నమస్తే అండి తెలుగు ప్రజలకు. భారతదేశం జనాభా నూట నలభై కోట్లు, కానీ ధైర్యవంతుల జనాభా చాలా తక్కువ. పిరికితనం ఎక్కువ ఉండడం వల్లనే యువతలో ఈ దేశంలో ఉండే దుర్మార్గమైన రాజకీయ నాయకులకు భయం లేకుండా పోయింది. ఈరోజు నేను ఒక సాహస వీరుడి గురించి చెప్పాలనుకుంటున్నా. ఆ సాహస వీరుడు ఏంటంటే ఆర్కిటెక్చర్, ఒక విద్యావేత్త. ఆ సాహస వీరుడు, బీసీ నాయకుడు, యాదవుల ముద్దు బిడ్డ, రెండు వేల పద్నాలుగులో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆయన సేవలు చూసి, ఆయన క్రేజ్ చూసి mim party asaduddin ఓవైసీ వాళ్ళ ఇంటికి వచ్చి నువ్వు మా పార్టీ తరఫున నిలబడాలని చెప్తే అప్పుడు ఆ పార్టీ తరఫున నిలబడడం జరిగింది. ఆ నియోజకవర్గంలో ఆ అసెంబ్లీ ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చి రెండో స్థానం సంపాదించుకున్న ఆ యువ నాయకుడు పేరు Naveen Yadav, son of Chinna Srisailam Yadav, care of Yousufguda check post. అట్లాంటి నవీన్ యాదవ్ పైన వెలమదొర మాజీ ముఖ్యమంత్రి కొడుకు ktr అనేక నిర్బంధాలు చేసి ఆయనకు రెండు వేల పద్దెనిమిదిలో mim party టికెట్ ఇవ్వకుండా అడ్డుపడి నవీన్ యాదవ్ను రాజకీయంగా అణిచివేయాలని చూస్తే ఇండిపెండెంట్గా పోటీ చేసి హైదరాబాద్ హిస్టరీలోనే ఏ నియోజకవర్గంలో కూడా ఏ ఇండిపెండెంట్కు రాని ఓట్లు ఇరవై వేలకు పైగా ఓట్లు తెచ్చుకొని ప్రధాన పార్టీలకు వణుకు పుట్టించిండు. ఇది ఓర్వలేక ఈ వెలమ దొర ఒక బీసీ బిడ్డ పైన, యాదవ బిడ్డ పైన అడుగడుగున అక్రమ కేసులు పెట్టడమే కాకుండా తన బంధువులపైన అక్రమ కేసులు పెట్టిండు, తన స్నేహితులపైన అక్రమ కేసులు పెట్టిండు, తన కుటుంబ సభ్యుల మీద అక్రమ కేసులు పెట్టిండు. నవీన్ యాదవ్ పైన కూడా పీడీ యాక్ట్ పెట్టి జైల్లో పెట్టించాలని ప్రయత్నం చేసిండు. తన అనుచరుల పైన తాటి గ్రిప్పించి పైశాచిక ఆనందం పొందిండు వెలమ దొరైనటువంటి ktr. అంటే బీసీ బిడ్డలంటే ఇంత కక్ష, బీసీ బిడ్డలంటే ఇంత ద్వేషం, బీసీ బిడ్డలను అణచడానికి ktr బీఆర్ఎస్ పార్టీ చేయని కుట్రలు లేవు. కాబట్టి ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు జరగబోతున్నాయి. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో తెలంగాణలో ఉన్న మొత్తం యాదవులు, తెలంగాణలో ఉన్న బీసీలు మొత్తం నవీన్ యాదవ్ వైపు చూస్తున్నాయి. ఇప్పుడు ktr, అప్పుడు నీ అధికారం ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు చేసినావు కదా, ఇప్పుడు రా దమ్ముంటే అని చెప్పేసి బీసీ సంఘాలు, యాదవ సంఘాలు సవాలు విసురుతున్నాయి. ఇప్పుడు వెలమ దొరకు బీసీ బిడ్డకు మధ్య జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక అని పెద్ద చర్చ జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడులో కూడా అజారుద్దీన్కు కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయిస్తే అజారుద్దీన్కు కూడా సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీ రెండో స్థానంకి వచ్చేటట్టు కష్టపడ్డ యువకుడు, యువ నాయకుడు. అంటే ఇక్కడ నవీన్ యాదవ్ యొక్క త్యాగం ఉంది, నవీన్ యాదవ్ యొక్క పోరాటం కనబడుతుంది, నవీన్ యాదవ్ యొక్క క్రేజ్ కనబడుతుంది. అంటే ఈరోజు ఒక్క మాటలో చెప్పాలంటే సినిమాలలో అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ ఎట్లనో జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ ఒక ఐకాన్ స్టార్, రియల్ స్టార్ అని అందరు జూబ్లీ హిల్స్లో ఎక్కడ పోయినా నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ అంటున్నారు. నవీన్ యాదవ్ ఎక్కడ పోయినా మాకు పెళ్లికి సాయం చేసిండు, మా పేద బిడ్డలకు శ్రీమంతం చేసి భోజనాలు పెట్టించిండు, కొన్ని వేలాది కుటుంబాలకు ఆర్థిక సాయం చేసి రాజకీయంగా ఎదుగుతుంటే కేటీఆర్ అనే ఒక దొర ఇంకా అణిచివేయాలని చూస్తున్నాడు. వచ్చే ఎన్నికల్లో మళ్ళీ నవీన్ యాదవ్ పైన కుట్రలు చేస్తూ ఉన్నాడు. జూబ్లీ హిల్స్ ప్రజలు ఒక్క మాటలో ఏమంటున్నారంటే, జూబ్లీ హిల్స్ గడ్డ ఇది నవీన్ యాదవ్ అడ్డ. కేటీఆర్ వచ్చినా, కేటీఆర్ తండ్రి వచ్చినా నవీన్ యాదవ్ గెలుపును ఎవడు ఆపలేడు. ఇండిపెండెంట్గా పోటీ చేసినా నవీన్ యాదవ్ భారీ మెజారిటీతోని గెలుస్తాడని జూబ్లీ హిల్స్ ప్రజలు అంటున్నారు. కాబట్టి యువత ఇట్లాంటి యువ నాయకుడిని స్ఫూర్తిగా తీసుకొని ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎవరెన్ని కుట్రలు చేసినా జీవితంలో ధైర్యంగా ముందుకు పోవాలని. జై జవాన్, జై కిసాన్, జై హింద్.
అన్ని వేలల్లో మా నవీన్ అన్న అందరికీ శ్రీమంతం చేశారు ఈరోజు. చాలా సంతోషంగా.